హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే ఆరు ఎకరాల తొమ్మిది గుంటల పొలం అండి. మొత్తం ఇది ఇది బీటీ రోడ్కి ఆనుకొని ఉంది, డాంబర్ రోడ్కి ఆనుకొని ఉంది. ఇది టూ సైడ్ ఉంటుందండి. ఈ కడిలు ఉంది కదా, ఈ కడిల దగ్గర నుంచి స్కేర్ బిట్టు ఇటు వన్ వన్ సైడు రెండు ఎకరాలు వన్ సైడ్ వస్తుంది. ఇక్కడ బోర్ ఉంటుందండి. ఓ చిన్న చెట్లు గుబురు గుబురు చూసినావా, అక్కడైతే ఒక బోర్ ఉంది. ప్లస్ ఇది ఇటు ఈ రోడ్ సైడ్ ఇటు వస్తుంది చూడండి. కడిలు ఇంత పొలమే ఉంది. ఇది కొద్దిగా టీ ఆకారం వస్తుందండి. ఇగో ఈ పొలం వెనకాల ఉంది కదా, ఈ బీడు వస్తుంది. పైన కూడా రెండు మళ్ళు పొలం ఉంటుంది. ఈ చిన్నగా ఒక ఇరవై గుంటలు అయితే బీడు లెక్క ఉంటుంది. ఇందులో రెండు బోర్లు, రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ ఉంది. ఇగో రిజర్వాయర్ వాటర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇగో అది రిజర్వాయర్ నుంచి వాటర్ వస్తుందండి. ఫుల్ వాటర్. ఇది మొత్తం పొలమే. ఈ చెట్టు అవతల ఒక బోర్ ఉంటుంది. ఇది రైతు దగ్గర నుంచి ఉందండి. ఇది దీని ఓనర్ వచ్చేసి రెడ్డీస్ ప్రాపర్టీ. ఇది ఇది బీటీ రోడ్కి అనుకుని ఉంటుంది. ఇది జనగాం డిస్టిక్ నుంచి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపుగా రెండు వందల యాభై ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. మనకు హైదరాబాద్ నుంచి అయితే తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇది అంతా రోడ్ ఫేసింగే. ఆ కడిలు ఉంది కదా, ఆ కడిలు బార్డరు, ఇటు ఆ కడిలు బార్డర్ ఉంది చూడండి. ఇటు ఆ కడిలు బార్డర్, ఈ మడి కూడా వస్తుంది, ఇది కూడా వస్తుంది. రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి ఇది కూడా రోడే. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు ఆ బండి వస్తుంది కదా, అక్కడ వరకు ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆ వెనకాల పోల్ ఉంది కదండి, ఆ పోల్ వరకు కింద కొద్దిగా డౌన్ వస్తుంది. ఇటు ముందుకెళ్తే స్టేషన్ ఘన్పూర్ వరంగల్ వెళ్ళిపోతుంది అండి రోడ్ ఇది. ఇది వరంగల్ నుండి అయితే మనకు నలభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. యా నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ వస్తుంది హన్మకొండ వరంగల్ నుంచి అయితే. హైదరాబాద్ నుంచి అయితే తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకి ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇది రైతు దగ్గర ఉంది. రైతు రెడ్డిస్ ఓనర్ ఇది.